వాల్మీకుల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేస్తామని వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ అన్నారు. గురువారం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వాల్మీకి సోదరులు తమ పిల్లలను మంచిగా చదివించి అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మన కోరికలు ఏమీ నెరవేరలేదని మీరు డిసప్పాయింట్ కావద్దండి, అప్సెట్ కావద్దండి, నిరుత్సాహపడొద్దండి. మేము దీన్ని శాశక్తుల ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. ఇకపోతే మన బిల్లు కేంద్రంలో పెండింగ్ లో ఉంది. దాన్ని తప్పకుండా ఈ 5 ఏళ్ల లోపల మేము ఎస్టీలుగా గుర్తించేంత వరకు, బిల్ పాస్ చేసేంత వరకు మేమంతా పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరి తరఫున నేను వాగ్దానం చేస్తున్నా. కాబట్టి వెనకొచ్చే తగ్గే ప్రసక్తే లేదు. ఒక విషయం మీకు చెప్తున్నా, నేను ఇంతవరకు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. నేను ఆల్రెడీ జనసేన నాదెండ్ల మనోహర్ కూడా చెప్పడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అన్న నాగబాబు గారు కూడా చెప్పడం జరిగింది, మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తున్నాడంటే, నాగబాబు గారు మీరు వాల్మీకులకు అందరికీ ఒకసారి కలిసి వారికి హామీ ఇవ్వాలని చెప్పాడు. తప్పకుండా వాల్మీకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మనమందరూ కూడా నరేంద్ర మోదీ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి ఒత్తిడి తీసుకొని వచ్చి పార్లమెంట్లో బిల్ చేసేంత వరకు మేము పోరాటం చేస్తాం.